హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏలూరులో సిఆర్ రెడ్డి డిగ్రీ కళాశాల ముందు మనకి ఒక మంచి వినూత్నమైన కార్యక్రమం అయితే చేపట్టడం జరిగింది. మంచి విషయం చెప్పుకోవడానికి ఇందులో మనం చూసుకుంటే ఇక్కడ రాసింది ఏంటంటే, పుస్తకాన్ని తీసుకోండి, పుస్తకాన్ని ఉంచండి, లేదా ఇక్కడే చదవండి. మంచి కాన్సెప్ట్ అండి ఇది. బేసిక్గా చాలా చోట్ల లేదు అసలు. మనకి ఏలూరులోనే మొట్టమొదటిసారిగా మరి వినూత్నమైన కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా మరి పెట్టారు. కొన్ని రోజులు కూడా నడిచింది. మరి ఇప్పుడు ఇందులో ఏ బుక్స్ ఉన్నాయి ఏంటనేది ఒకసారి చూద్దాము. మనకి ఇక్కడ సేఫ్టీ అయితే లేదు, కానీ ఈజీగా తీసుకోవడానికి అనుకూలంగా ఉండే విధంగా పెట్టడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ప్రహ్లాద మహారాజు యొక్క దివ్య బోధనలు, ఇది ఒక చిన్న బుక్ పెట్టారండి. ఎవరో చదువుకున్నారు. ఇది ఒక ప్యాడ్ ఒకటి పెట్టారండి. ఇక్కడ లఘు యోగ వాసిష్టము అనేది ఒకటి పెట్టారు. ఓకే, తర్వాత శ్రీమద్రమణ పూజా కల్పం ఇది పెట్టారనమాట. అదేవిధంగా శారీరక మీమాంస చతుశ్రుతి అనేది ఒకటి పెట్టారు. తర్వాత యోగ వేదాంత విజ్ఞాన అకాడమీ, ఇది మంచి బుక్ అండి. ఇది తీసుకొని చదువుకోవచ్చు ఎవరైనా సరే, మంచి బుక్ చదువుకోండి. అదేవిధంగా పెన్స్ పెట్టారండి వీళ్ళెవరో కానీ. ఇది రెడ్ పెన్ను, పెన్స్ పెట్టారు. అదేవిధంగా ఒక ఫోర్ టు ఫైవ్ గ్లోయింగ్స్ పెట్టారు. ఇది రెడ్ పెన్, పెన్స్ కూడా పెట్టారు. తర్వాత సిఆర్ రెడ్డి పబ్లిక్ స్కూల్ వాళ్ళు, అంటే అనురాగ్ గౌతమ్, సో తను చదువుకున్న రాసినటువంటి బుక్స్ పెట్టడం జరిగింది. ఏదైనా కూడా మీకు యూస్ఫుల్, ఇక్కడ లాట్ ఆఫ్ బుక్స్ ఉంటున్నాయి కాబట్టి మీకు అనుకూలంగా ఉన్నటువంటి బుక్స్ పెట్టుకోవడం, ఇతరులకి ఉపయోగపడే బుక్స్ పెట్టుకోవడం చాలా మంచి నిర్ణయం అనమాట. M D Kiran sorry M D Firoz Khan, Saint Xavier English medium high school co education Eluru, Xavier నగర్లో ఉన్నటువంటి స్కూల్ విద్యార్థి ఎండి ఫిరోజ్ ఖాన్ టెక్స్ట్ బుక్ అయితే పెట్టడం జరిగిందనమాట. ఓకే, సో ఇది సిఆర్రెడ్డికి సంబంధించింది.
అదేవిధంగా బుక్స్ పెట్టండి అని ఇక్కడ తీసుకొచ్చారు. కానీ కొంతమంది మార్కెటింగ్ పర్సన్స్ ఏం చేస్తున్నారంటే ఈ విధంగా పాంప్లెట్స్ పెడుతున్నారండి, పాంప్లెట్స్ పెడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. తర్వాత ఇక్కడ ఒక పాంప్లెట్స్ ఉన్నాయి, American Institute of Diabetes Endocrinology. వీటికి సంబంధించి ఒక్కటి కాదండి, చాలా పాంప్లెట్స్ పెట్టారు. ఇవి ఇందులో ఎలా పెడతారండి? పెట్టకూడదు కదా. ఇదేంటి ఒక మంచి కార్యక్రమం, మంచి కార్యక్రమం. ఒక బుక్స్ చదువుకోవాలనుకున్న వాళ్ళకి, అంటే లైబ్రరీస్ ఉన్నాయి, అదేవిధంగా చదువుకునే వాళ్ళకి ఎలాగో క్లాస్ సంబంధించి స్టడీస్ ఉంటాయి, స్టడీ బుక్స్ ఉంటాయి, టెక్స్ట్ బుక్స్ ఉంటాయి, వాళ్ళు వాటికి సంబంధించి గైడింగ్ గైడ్స్ ఉంటాయి. అవి మీరు చదివేసిన తర్వాత పేద పిల్లలకి ఇవ్వచ్చు. లేదు అంటే ఈ విధంగా ఒక మంచి కార్యక్రమం పెట్టారు కాబట్టి ఇందులో కూడా మీరు బుక్స్ పెట్టుకోవచ్చు. ఇందులో చాలా తక్కువ బుక్స్ ఉన్నాయండి. అసలు ఇవి ఈ పాంప్లెట్స్ ఇవన్నీ పెట్టే వాళ్ళని మాత్రం మీరు నిషేధించాలి. ఇవి ఎందుకు పెట్టారండి? వీళ్ళని వీళ్ళు కనుక ఈ వీడియో చూస్తే ఇవి ఎందుకు పెట్టారనేది వాళ్ళకి తెలియాలి. ఇది దేనికండి? డయాబెటీస్ ఎండోక్రైనాలజీ డాక్టర్స్కి సంబంధించి పాంప్లెట్స్ పెట్టారు, సరే ఓకే, కానీ ఇవి పెట్టడం కరెక్ట్ కాదు, రైట్. నెక్స్ట్ చూసుకుంటే కనుక పాంప్లెట్స్ చాలా పెట్టారండి. ఇదేంటి ఆయుష్ హాస్పిటల్స్ విజయవాడ అండ్ ఏలూరు వీళ్ళవి పెట్టారు. అంటే మెడికల్కి సంబంధించి, అది హాస్పిటల్కి సంబంధించింది, ఇది హాస్పిటల్కి సంబంధించింది. తర్వాత ఇది ఫోర్త్ క్లాస్కి సంబంధించి బుక్ అనమాట. Okay, Shri Viveka Chudamani book, manual book అని బాగుంది, ప్రింట్ అయిన బుక్. తర్వాత ఓకే, ఇది మంచి బుక్కే. అంటే చదువుకుంటే ఏదైనా సరే బుక్స్ అనేది ప్రతిదీ కూడా ఆ జ్ఞానం పెంచేది అయి ఉంటుందండి. ఇది డాట్సన్ వాళ్ళది పాంప్లెట్ పెట్టారు. ఈ పాంప్లెట్స్ ఎందుకు అలా చేస్తున్నారని తెలియట్లేదు. పెట్టే వాళ్ళకైనా సరే మరి ఎందుకు పెడుతున్నాము, ఇది యూస్ఫుల్ అవుతుందా లేదా అనేది మీరు చూసుకోవాలి. ఎక్కడైనా ఈ పాంప్లెట్స్ ఏవైతే ఉంటాయో ఎక్కడైనా జనాలకి పంచుకోవాలి, కానీ వీటిలో పెట్టుకుంటే ఎలాగండి అది? పెట్టే వాళ్ళని ఎంకరేజ్ చేయకూడదు first of all. Memorandum Eluru జిల్లా రైతాంగ సమాఖ్య ఏలూరు, ఇది ఒకటి పెట్టారండి.
తర్వాత Saint Xavier English medium high school సంబంధించి ఒక social studies English version book అయితే పెట్టడం జరిగింది. ఫిరోజ్ ఖాన్ అండి. ఫిరోజ్ ఖాన్ అనే బాబుకు మాత్రం మనం thanks చెప్పుకోవాలి. తను చదువుకున్న బుక్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇందులో పెట్టడం జరుగుతూ ఉంది. మంచి విద్యార్థి అని చెప్పుకోవచ్చు మనం ఒక రకంగా చెప్పుకోవాలంటే. తర్వాత ఇది హోండా షోరూమ్ వాళ్ళకి సంబంధించి కార్స్కి సంబంధించి ఒక బుక్లెట్ అనమాట. ఇది ఇందులో పెట్టారు. ఇవి బుక్స్ పెట్టమంటే ఇవన్నీ పెడుతూ ఉన్నారండి. ఇక్కడ పెట్టింది ఏంటంటే పుస్తకాన్ని తీసుకొని పుస్తకాన్ని ఉంచండి, లేదా ఎక్కడ చదువుకోండి అనే నినాదం అయితే పెట్టడం జరిగింది. ఆ కాన్సెప్ట్ మీద పెట్టినటువంటి కార్యక్రమం అనమాట. కానీ పాంప్లెట్స్ ఇవన్నీ పెడతా ఉంటున్నారు. మరి ఎవరైతే దీన్ని ఆర్గనైజ్ చేస్తా ఉన్నారో వాళ్ళు ఒకసారి చూసుకొని దీన్ని జాగ్రత్తగా హ్యాండిల్ చేయాల్సిందిగా కో కోరడం జరుగుతూ ఉంది. తర్వాత రియల్ ఎస్టేట్కి సంబంధించిందండి. మీరు రియల్ ఎస్టేట్ చేసుకోవచ్చు బ్రహ్మాండంగా, బట్ ఇక్కడ ఒక కార్యక్రమం మంచి కార్యక్రమం కాబట్టి వీటిలో పెట్టడం అనేది కరెక్ట్ కాదు. అది మీరు ఒకసారి గమనించాలి. రఘునాయక నిర్మాణ్ రఘురామ ఎలైట్ we build homes, ఇది ఎక్కడండి? దేవరపల్లి. సరే, అంటే ఇవి నేను ఇందులో పెట్టారు కాబట్టి తీయకూడదు. ఈ పాంప్లెట్స్ ఇవన్నీ అసలు యాక్చువల్గా చెప్పాలంటే పడేయాలి, ఇందులో పెట్టకూడదు. ఇందులో కూడా పెడతా ఉన్నారంటే అది వాళ్ళ విజ్ఞతకి వదిలేయాలి. తర్వాత మంచి బుక్స్ పెడతా ఉంటున్నారండి. ఇది class one sem two English text book అనమాట. సిఆర్రెడ్డి పబ్లిక్ స్కూల్ సంబంధించి స్టూడెంట్ నేమ్ వచ్చేసేసి అనురాగ్, పేరు సరిగ్గా లేదు. ఓకే, లివింగ్ మ్యాథ్స్ అనురాగ్ గౌతమ్ అండి. అనురాగ్ గౌతమ్ అనురాగ్ గౌతమ్ అండ్ ఫిరోజ్ ఖాన్ వీళ్ళిద్దరు స్టూడెంట్స్కి మనం అప్రిషియేషన్ చేయాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ఎందుకంటే తను చదువుకున్న బుక్స్ పడేయకుండా, లేదు అమ్మే విధానం లేకుండా చక్కగా ఇక్కడ తీసుకొచ్చి బుక్స్ ఇక్కడ పెట్టి లేని వాళ్ళు యూస్ఫుల్ ఇది అవుతుంది, నాకు యూస్ఫుల్ అవుతుంది బుక్ అని అనుకుని వాళ్ళు ఇక్కడ పెట్టడం జరిగింది. మనం కంగ్రాట్స్ అప్రిషియేషన్ అనేది చేయాలి. అనురాగ్ గౌతమ్ అనురాగ్ గౌతమ్ ఇది హిందీ, I think ఇది సిక్స్త్ క్లాస్ అనుకుంటా. Yes, sixth class Hindi text book అనమాట.
తర్వాత ఇది సైన్స్ బుక్ అనమాట. ఓకేనండి, సిక్స్త్ క్లాస్ బుక్. సో ఇవేనండి వీటిలో ఉన్నాయి. అయితే కొన్ని టెక్స్ట్ బుక్స్ కానివ్వండి, అంటే రాసిన బుక్స్ కాకుండా ఏదైనా ఆ, జనాలకు ఉపయోగపడే బుక్స్ ఇందులో పెట్టుకుంటే వాళ్ళు చదువుకునే అవకాశం ఉంటుంది. ఎల్లవేళలా మనకి లైబ్రరీ అనేది ఉండదు కాబట్టి ఇక్కడికి వచ్చి మీరు బుక్స్ అయితే చదువుకోవచ్చు. కానీ ఇంకా ఎక్కువ బుక్స్ పెట్టాలండి, చాలా ఖాళీ ఉంది. సో ఆ, చక్కగా పెట్టుకోవచ్చు. పెన్స్ కూడా పెట్టారు, బాగుంది. ఓకేనండి. సో ఈ పాంప్లెట్స్ అనేది ఆ, వీటిని ఎంకరేజ్ చేయకూడదండి. ఓకే, ఈ పాంప్లెట్స్ అనేది పెట్టుకుంటున్నారు ఇక్కడ. సో ఇదండి. సో ఒక మంచి కార్యక్రమం పెట్టారు. దీన్ని కూడా మంచిగా ఆర్గనైజ్ చేసే విధంగా ఆ, ఒక పర్సన్ ఎవరో ఒకరు ఉండాలి. ఉంటే ఇంకా ఆ, మరికొంతమంది బుక్స్ పెట్టే అవకాశం అయితే ఉంది. సో వీటిని ఎంకరేజ్ చేద్దాము. ఇంకా ఇటువంటి మన సిటీలో మరికొన్ని చోట్ల పెట్టే విధంగా ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో వాళ్ళు తీసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. దీన్ని చక్కగా మెయింటైన్ చేస్తే మంచి మంచి బుక్స్ పెడతా ఉంటుంటే వాళ్ళకి కాలక్షేపంగా ఉంటుంది, నాలెడ్జ్ కూడా గెయిన్ చేసుకుంటుంటుంది. Okay, thank you so much.